హాయ్ ఫ్రెండ్స్, ఎదిగే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజ్మా గింజలు తింటే మన హెల్త్కి ఎంతో మంచిదని మనందరికీ తెలుసు. రాజ్మా గింజల్లో ప్రోటీన్, ఫైబర్, కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల మన హార్ట్ని, ఎముకల్ని బలంగా ఉంచుతుంది. బాడీలో బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్మా గింజలతో రాజ్మా మసాలా గ్రేవీ కర్రీని చేసేద్దామండి. రాజ్మా కర్రీ కోసం రాత్రిపూటే ఒక కప్పు రాజ్మాని గిన్నెలో వేసి సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టి నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి రాజ్మా బాగా నానాయండి. ఇప్పుడు కుక్కర్లో నానబెట్టుకున్న రాజ్మా వేసుకోండి. రాజ్మా మునిగే వరకు వాటర్ వేసుకోండి. 2 ఇంచుల చెక్క, 4 లవంగాలు, యాలకులు 2, అనాస పువ్వు వీటన్నిటిని కాటన్ క్లాత్లో కానీ ఇలా స్ట్రైనర్లో కానీ వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. 8 నుంచి 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే రాజ్మా చాలా సాఫ్ట్గా ఉడుకుతాయండి. కుక్కర్లోని గాలంతా పోయిన తర్వాత రాజ్మా నొక్కి చూస్తే చక్కగా ఉడికింది. ఇప్పుడు హోల్ గరం మసాలాను తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూర చేయడానికి కళాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 2 ఇంచుల అల్లం ముక్కల్ని కట్ చేసి వేసుకుని వేయించుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసుకోండి. పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. 5 పచ్చిమిర్చిని మధ్యకు కట్ చేసి వేసుకోండి. 3 టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకోండి. సాల్ట్ వేసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. టమాటాలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత గుప్పెడు కొత్తిమీరను కాడలతో సహా వేసుకోండి. ఒకసారి కలుపుకుని 2 నిమిషాలు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర వేగాక మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని వేసుకుని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. 2 నిమిషాల తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని మసాలాలు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుని రాజ్మాని వాటర్తో సహా వేసుకుని ఒక గ్లాసు వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ 10 నిమిషాలు ఉడికించుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఆమ్చూర్ పౌడరు 1 టీ స్పూన్ వేసుకోండి. కసూరి మేతిని కొంచెం నలిపి వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కొంచెం నిమ్మరసమైనా చివర్లో పిండుకోవచ్చు. 4-5 నిమిషాలు ఉడికించుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి. చివరగా కొద్దిగా కొత్తిమీరను ఒక స్పూన్ బటరు వేసుకుని బటర్ కరిగే వరకు కలుపుకుని బటర్ కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాజ్మా మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయ్యింది. ఇది ప్లెయిన్ రైస్లోకి మాత్రమే కాకుండా రోటీ, పుల్కా, చపాతీ, జీరా రైస్ దేంతో తిన్నా కానీ రుచి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.